అసెంబ్లీలో లేదు పార్లమెంటులో ఏదో ఒక 1%, 2% ఎవరో ఒక వికలాంగుడు ఎమ్మెల్సీగానో ఎమ్మెల్యేగానో ఉంటే వికలాంగుల సమస్యలు పరిష్కారం కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ రకంగా చర్యలు తీసుకునేటట్టుగా గౌరవనీయులు కోదండరామ్ గారిని ఆ రకంగా వస్తే చేసేటట్టుగా దానికి కొంచెం బాధ్యత తీసుకోమని చెప్పేసి నేను మీ అందరి వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. చాలా పని ఉంది. చట్టంలో ఉండేటటువంటి అనేక రకాల అంశాలు ఉన్నాయి. ఇలా వికలాంగులకు సంబంధించినటువంటి ఆస్తులు ఎవరైనా మోసపూరితంగా దొంగిలించినా లేకపోతే మోసపూరితంగా తీసుకున్నా చక్కగా జిల్లా కోర్టులలోనే కేసులు వేసి వాటిని నడపాలి. స్పెషల్ కేసుల కింద ట్రీట్ చేసి ఎస్సీ ఎస్టీలు లేదు మైనర్ పోక్సో కేసులు ఎట్లయితే ట్రీట్ చేస్తున్నారో అట్లనే ట్రీట్ చేసి నడపాలనేది చట్టం ఉంది. వీటన్నిటిని కూడా మనం గవర్నర్లు ముఖ్యమంత్రి మంచి యంగ్ బాగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి గవర్నర్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. అన్ని ఒకదాని తర్వాత ఒకటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి మీద మనం కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారు కలిసి వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మనం చెబుదాం. ముఖ్యంగా చాలా మంది ఇలా 20 లక్షల మంది రాష్ట్రంలో వికలాంగులు ఉన్నారు. దాంట్లో కేవలం 4.5 లక్షల మందికి మాత్రమే ఇండ్లు ఉన్నాయి. మిగతా వాళ్ళు ఇండ్లు లేకపోవడం మూలంగా బాబాయిల ఇండ్లలో, చిన్నమ్మల ఇండ్లలో, అత్తల ఇండ్లలో, మామల ఇండ్లలో, చుట్టాల ఇళ్లలో ఎవరి దగ్గర దిగకపోతే కొంతమంది గ్రామ పంచాయతీ సచివాలయాలలో పడుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. కొంతమంది హెల్త్కి సంబంధించినటువంటి హాస్పిటల్లో పండుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా ఆవాస్ యోజన అనేటువంటి ఒక స్కీమ్ ఉంది దేశవ్యాప్తంగా. గతంలో ప్రధానమంత్రి మన ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఈ స్కీమ్ను పెట్టాలనుకున్నారు. కానీ ఆమె చనిపోయిన తర్వాత ఈ స్కీమ్ని నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు దీన్ని పెట్టిండ్రు. దాని ఇందిరా ఆవాస్ యోజన స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే వికలాంగులు, వితంతువులు, ఫ్లడ్ కింద పోయినటువంటి ఇండ్లు, ఫైర్ కింద పోయినటువంటి ఇండ్లు, వీళ్ళందరికీ కూడా ఐఏవై కింద ఇండ్లు వేయాలి. నేను ఒక 2 సార్లు ఎంపీపీ పీరియడ్లో నా మండలంలో ఒక 860 మందికి ఐఏవై కింద దరఖాస్తులు పెట్టి కలెక్టర్ నీలం సాహ్ని వెంబడి అందరికి కూడా ఇండ్లు మంజూరు చేయించినాం నా మండలం. మిగతా వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసి ఆ రకంగా వెంటబడరు. కానీ ఇప్పుడు ఆ స్కీమ్ ఆపారు. ఐఏవై అనేటటువంటి ఆ స్కీమ్ కాక రివైవ్ చేయగలిగితే దేశవ్యాప్తంగా అందరు వికలాంగులకి మనం ఇండ్లు ఇచ్చినటువంటి పుణ్యం, వాళ్ళందరినీ ఒక ఇంటి వాళ్ళని చేసిన పుణ్యం మనకు దక్కుద్ది. ఆ రకంగా గౌరవనీయులు ప్రొఫెసర్ గారిని ఈ యాంగిల్లో వికలాంగుల కోసం కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలని, ఆ రకంగా ఉద్యమాలలో పాల్గొని తెలంగాణ కోసం అహర్నిశలు పనిచేసినటువంటి ఘనత ఆ కీర్తి సార్కుంది. అదే కోణంలో వికలాంగుల కోసం కూడా పనిచేయాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీనివాస్ గారు అడిగింది, మరి మేము ఛానల్ పెడదాం అనుకుంటున్నాం, మాకు ఆఫీస్ కావాలి, కార్యాలయం కావాలి, ఛానల్ పెట్టడానికి సపరేట్గా కావాలి, డబ్బులు లేనటువంటి పరిస్థితి నేను చెప్పిన. ఎవరిని ఒక్క సింగిల్ పై అడగాల్సిన పని లేదు. నా సెకండ్ ఫ్లోర్ మొత్తం మీ వికలాంగులకు ఆఫీస్ లాగా మీరు వాడుకోండి, నా ఇష్టం. మీరు మీ ఛానల్ పెట్టండి, ఒక మంచి నాయకుడిని మన కోదండరాం గారిని పిలవండి, వారితోటి ప్రారంభం చేస్తేనే దానికి ఒక మంచి రూపం వస్తుంది అని చెప్పాను. అదే పద్ధతులలో ఈ ప్రారంభం మంచి కార్య వాతావరణంలో జరుగుతుంది. ఇంకా చాలా చాలా మాట్లాడాలనుంది, కానీ మన విఐపి గారు అతి తొందరగా బయటికి పోయేటటువంటి ఒక కార్యక్రమం ఉంది. అందుకనే ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
నేనేం మాట్లాడను, ఎందుకంటే సార్ మాట్లాడాలి, వాళ్ళ మనసు. ఒక్కసారి తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు తెచ్చుకొని జై తెలంగాణ అని గట్టిగానే మాట్లాడిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,